Welcome to umakka chethi vanta. ఈరోజు మన ఛానల్లో మీకు నేను చూపించబోయే రెసిపీ
గుమగుమలాడే టమాటా పచ్చడి. అంటే చాలామంది నిల్వ పచ్చడి పెట్టుకుంటారు కదండి. నిల్వ పచ్చడి అంటే ఎండలో పెట్టి మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఎండలో పెట్టి అంత రిస్క్ లేకుండా ఇన్స్టెంట్గా పచ్చడి కావాలి అనుకునే వాళ్ళకి ఉడకబెట్టి పెట్టే పచ్చడి పెడుతున్నానండి. మీకు వన్ టూ మంత్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. మీకు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోండి. ఎక్సలెంట్ ఉంటుందండి ఈ పచ్చడ. అసలు వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే ఉంటుంది, ఆహా స్వర్గమంచుల దాకా వెళ్ళిపోవచ్చండి. రెసిపీలోకి వెళ్ళిపోదామా?
కేజీ టమాటాలు తీసుకున్నానండి నేను, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని. డైరెక్ట్ ఏంటంటే ఆయిల్ ఏమి వేయలేదు, ఇంకా వేడవ్వలేదండి గిన్నె. అలాగే ఇందులో వేసి ఇంకా ఉడకబెట్టేయటమే, డైరెక్ట్ ఉడకబెట్టేసుకోవాలి అంతే. ఇవ్వాలండి టమాటాలు, ఇంకా మూత పెట్టేద్దాం. చింతపండు అండి ఇది. అందులోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఎల్లిపాయలు కచ్చపిచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇది డైరెక్ట్ వేసేసుకోవాలి. గ్రాముల చింతపండు వేస్తున్నాను. సగం ఉడికాయండి టమాటాలు, వేసేయటమే. ఇంకా అట్లా సగం ఉడికినప్పుడు వేసేస్తే సరిపోతుంది. చింతపండు కూడా ఉడకాలి. కొంచెం పులుపు మీరు ఏమైనా ఎక్కువ తింటే పుల్లగా కావాలి మాకు పచ్చడి అనుకుంటే కొంచెం చింతపండు ఎక్కువ వేసుకోండి, అది మన ఇష్టం. కానీ నేనైతే క్వాంటిటీ యాభై గ్రాములు, కేజీకి ఫిఫ్టీ గ్రామ్స్ పెట్టేస్తున్నా. ఒక నాలుగు పావుల ఆయిల్ వేసుకుంటున్నాండి ఇప్పుడు నేను. కావలసినంత ఉప్పు వేసుకోండి రుచికి తగ్గట్టు. ఫస్ట్ కొంచెం వేసుకోండి, చూసుకొని తర్వాత కొంచెం వేసుకోండి. మనం ఇందాక కచ్చపిచ్చగా దంచి పెట్టుకున్న చూడండి ఎల్లిపాయ ముద్ద వేసేసుకుంటున్నాం. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా వెల్లుల్లిపాయలు వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. బాగా ఉడకనివ్వాలండి. ఇంకా ముక్కలు ఇంకా బాగా ఉడకాలి. పసుపు, జీలకర్ర మెంతుల పొడి అండి. చిన్న స్పూన్ ఉంటుంది కదా మనము, ఆ స్పూన్ వేస్తున్నాండి. జీలకర్ర మెంతులు మంచిగా వేపుకొని చేసుకున్న పొడి ఒక స్పూన్ వేసి దాంట్లో హాఫ్ వేసిన మళ్ళీ
ఉడకాలి బాగా. ఎల్లిపాయ వేసినాం కదా ఇప్పుడే, ఉడకాలి ఎల్లిపాయ. కారం వేసుకుందామండి. మా కారం చూడండి ఎంత రెడ్గా ఉందో. మా పెద్దక్క పంపించిందండి మాకు కారం ఇది మొన్ననే. నా కారం అయిపోయిందని చెప్తే నాకు కారం పంపించింది. టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేస్తున్నానండి నేను. Two and half three spoons వేస్తున్నాను. ఈ పచ్చడ నిల్వ పచ్చడి లాగానే అండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈజీగా ఒక వన్ మంత్ తినొచ్చండి మనం ఈ పచ్చడ. పిల్లలు నెయ్యి వేసుకొని చక్కగా వేడివేడి అన్నం నెయ్యి అసలు ప్రతిరోజు పక్కకు అట్లా పెట్టుకొని తింటే అన్నం తినేటప్పుడు మనం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఉడకనిద్దామండి. వావ్, అస్సలు మామూలుగా లేదండి, స్మెల్ కూడా వస్తుంది. ఇట్లా ఆయిల్ మీదకి వచ్చేయాలండి. ఆయిల్ వస్తేనే ఇట్లా ఉడికినట్టు. ఇంకా ఉడికిపోయింది చూడండి ఒకసారి. అక్కడక్కడ ఎల్లిపాయలు కనబడుతున్నాయి కదండి ఉడికి. ఇంకా కొంచెం సేపు ఉంచుదాము. ఇంకా దీంట్లో పోసు పెట్టాలండి మనం. పోపు వేసుకుందామండి. ఇప్పుడు పచ్చడి ఉడికింది కదా, పోపు వేసుకుందాం. అందులో ఆల్మోస్ట్ ఆయిల్ ఉంది కాబట్టి దీంట్లో చాలా తక్కువ ఆయిల్ వేస్తున్నానండి నేను. ఆయిల్ వేడెక్కిందండి. కొన్ని ఆవాలు వేసుకుందాం. జీలకర్ర కొంచెం ఎక్కువే వేస్తున్నానండి. జీలకర్ర ఎంత ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. ఎల్లిపాయలు, కొంచెం శనగపప్పు అండి. మంచిగా వేగాలండి ఇలా. ఎండుమిరపకాయలు, పోపులో ఎండుమిరపకాయలు మనం అన్నంలో కలుపుకున్నప్పుడు బుక్క బుక్కకు ఒకటి తింటే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇదైతే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం ఇది. పప్పు కూడా వేగడానికి వచ్చిందండి, వేంపుకోవాలి. పప్పు కూడా మంచిగా వేగితే చాలా బాగుంటుంది. కరివేపాకు ఎక్కువ వేస్తున్నానండి. కొంచెం పసుపు వేసానండి. ఆల్రెడీ దాంట్లో మనం అన్నీ వేసుకున్నాము. పసుపు పోపులో వేస్తే కూడా బాగుంటుందని పోపులో వేసేసాను. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. కొంచెం వేస్తున్నానండి, ఇంగువ ఎక్కువ వేయట్లేదు, లైట్గా.
ఇంగువ ఒంటికి చాలా మంచిది కదండి, అందుకే వేసాను. వెల్లుల్లి కూడా మీరు ఎంత అయినా వాడొచ్చు, ఎంత వేసుకున్నా మీ ఇష్టం అది. అది చాలా బాగుంటుంది వెల్లుల్లి, ఈ జీలకర్ర, ఈ కరివేపాకు కండ్లకి మంచిది. ఉడికిందండి మొత్తము, చూడండి మంచిగా ఉడికింది పచ్చడ రెడీ. ఇప్పుడు పోపు చేసేసిన కదండి, ఈ పోపు ఇందులో వేసేసుకోవడమే. ఇంకా
గుమగుమలాడే టమాటా పచ్చడి రెడీ. వేడి వేడి అన్నం కూడా పెట్టేశానండి, ఇంకా తినడమే ఆలస్యం, తినేద్దాం. ఇంకా పోపు అయిపోయింది, అంత అయిపోయిందండి, పచ్చడి మొత్తం రెడీ అయిపోయింది. ఒక గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను నేను. అప్పుడు ఇంకా ఎన్ని రోజులైనా మనం అలాగే నిల్వ పచ్చడి అలాగే పెట్టుకోవచ్చు అన్నట్టు ఆ పచ్చడిని మనం.